చేయగల సహకారం చేయవలసిందిగా కోరుతున్నాం. మాకు బైపాస్ వద్దు.
గత నలభై సంవత్సరాల నుండి ప్రతి గ్రామం, ప్రతి పట్టణం వెలుగొంతే, అభివృద్ధితో వెలుగొంతే రామాయంపేట మొత్తం దిగజారిపోయింది. నియోజకవర్గం పోయింది, ఆ కాన్స్టిట్యున్సీ పోయింది, బ్లాక్ ఆఫీస్ పోయింది, మండలం కూడా చిన్నగా అయిపోయింది. ఇప్పటికే ముప్పై శాతం దుకాణాలు మొత్తం టులెట్ బోర్డులతో ఉన్నాయి. ఏ ఇండియాలో ఎక్కడ చూసినా కూడా మెయిన్ రోడ్లో దుకాణాలు కిరాయికి దొరకవు. కానీ మా దగ్గర మాత్రం రామాయంపేటలో కిరాయికి ఎన్ని దుకాణాలు అన్ని దుకాణాలు దొరుకుతాయి. ఎందుకంటే పదిహేను రోజులు పెడుతున్నారు, తీసేస్తున్నారు దుకాణాలు, పదిహేను రోజులు పెడుతున్నారు, తీసేస్తారు. కారణం ఏంటంటే బైపాస్ హైదరాబాద్ నుండి నిజామాబాద్ వెళ్ళే రోడ్డు బైపాస్ ఎప్పుడు అయిందో అప్పటి నుంచి మండలాలు చిన్నగా అయినప్పటి నుంచి రామాయంపేట డెవలప్ కూడా అయిపోయింది. ఒకసారి చూసినట్టయితే రోడ్లు లేవు, ఒక వీధి దీపాలు లేవు, సుందరీకరణ లేదు, ఊర్లో నుంచి రోడ్లు లేదు, ఏదో విధమైన అభివృద్ధి లేకు నోచుకోలేకుండా మొత్తం అభివృద్ధి నాశనం అయిపోయింది. ఇప్పుడు బైపాస్ వేయడం వల్ల సిద్దిపేట నుండి సారీ వరంగల్ నుండి సంగారెడ్డి వెళ్ళే bypass D G seven six D G వేయడం వల్ల మొత్తం రామాయంపేట అభివృద్ధి నోచుకోలేకపోతుంది. ఇప్పటికే నాన్ స్టాప్ బస్సులు అయిపోయినాయి. హైదరాబాద్ నిజామాబాద్ నుంచి రామాయంపేట బస్సులు రావాలంటే చాలా గగనము. అందరు నిలబడి నిలబడి వస్తున్నారు, ప్రాబ్లం అవుతుంది. ఊర్లోకి ఎవరు రాకపోతే ఏం వ్యాపారాలు దెబ్బతినిపోయినాయి. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ వ్యాపారాలు దెబ్బతినిపోయినాయి. కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు పెట్టుకొని కిరాయిలు పెట్టుకొని చేసుకుంటే వ్యాపారం లేకపోతే మొత్తం అభివృద్ధి చెందకుండా పోతాము. అందుకోసం ఊర్లోకి పోతే పట్టణం శుద్ధీకరించబడుతుంది, సెంట్రల్ లైటింగ్ అవుతుంది.